హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర భూమిని లోపలికి రానికపోవడంతో ఇక భూమి అయితే నేను లోపలికి ఎలా రావాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అపూర్వ బయటకు వచ్చి నక్షత్ర గుడ్ బేబీ, దాన్ని లోపలికి రానికుండా అడ్డుపడ్డావు అని చెప్పేసి అలా కంగారుగా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే నక్షత్ర అయితే మామ్ ఎవరికి భయపడ నువ్వు ఆఫ్టర్ ఆల్ ఆ దిక్కు ముక్కు లేని అనాథకి భయపడుతున్నావేంటి, అసలు ఏంటి మామ్ అని చెప్పేసి అలా నక్షత్ర అడుగుతుంటే అదంతా నీకు తర్వాత చెప్తానులే బేబీ, ముందు పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి అలా ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. కానీ అపూర్వ ఏమో ఇంకా కంగారు పడిపోతూనే ఉంటుంది. తర్వాత ఏమో భూమి అపూర్వకి ఫోన్ చేసి నేను లోపలికి రాకుండా వెళ్ళిపోయాను అని సంబరపడిపోతున్నావేమో అపూర్వ, నేను ఇక్కడే ఉన్నాను ఇంటి గేటు బయటే, ఇప్పుడు నీ చేతనే నువ్వే వచ్చి నన్ను లోపలికి పిలిచేలా చేస్తాను చూడు అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక అప్పుడే అపూర్వ అయితే ఏంటి పగటి కలలు కంటున్నావా ఏంటి అని చెప్పేసి అంటుంది. పగటి కలలో నిజమైన కలలో చూద్దువు కానీ అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో భూమి శరత్చంద్రకి ఫోన్ చేసి హలో సార్, నేనండి భూమిని మాట్లాడుతున్నాను అని చెప్పేసి అలా అనగానే అమ్మ భూమి నువ్వా, ఏమైపోయావమ్మా, నిన్ను కిడ్నాప్ చేశారని చెప్పేసి ఆ గగన్ గాడు ఇంటికొచ్చి నానా రచ్చ చేశాడు, నీకేం కాలేదు కదా తల్లి అని చెప్పేసి అలా శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే సార్ నేను లోపలికి వచ్చాక అన్ని వివరాలు చెప్తాను అంటే అంటే ఇప్పుడు ఎక్కడున్నావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. నేను మీ ఇంటి గేటు బయటే ఉన్నాను సార్, కానీ లోపలికి రావాలంటేనే ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఏమైందమ్మా ఎందుకు ఆలోచిస్తున్నావు అంటే అదే సార్, నేను కిందటిసారి వచ్చినప్పుడు ఇంట్లో ఎంత పెద్ద గొడవ అయిందో చూశాను కదా, ఇప్పుడు మళ్ళీ వస్తే అపూర్వ గారు ఏమైనా అనుకుంటారేమో అని ఆలోచిస్తూ ఇక్కడే ఉండిపోయాను, కానీ నేను మీతో అర్జెంటుగా మాట్లాడాలి సార్ అని చెప్పేసి అలా భూమి చెప్పగానే అవునా అపూర్వ ఏమనదమ్మా, నేను ఇంట్లోనే ఉన్నాను, తనేమనకుండా నేను చూసుకుంటాను, లోపలికి రామ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర అనగానే లేదు సార్ మేడం గారు ఏమైనా అనుకుంటారు అని చెప్పేసి భూమి మొహమాట పడుతూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే సరే అమ్మా నువ్వు అంత మొహమాట పడాల్సిన అవసరం లేదు, అపూర్వే నీ దగ్గరకు వచ్చి లోపలికి రమ్మని పిలుస్తుంది, నేను వెళ్ళి తనకు చెప్తాను, అక్కడే ఉండమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఫోన్ పెట్టేసి అపూర్వని పిలుస్తాడు. అపూర్వ ఏమో ఏం తెలియనట్టు ఏంటి బావా అని చెప్పేసి అడిగితే అదే భూమి వచ్చిందంట, బయట ఉందంట, ఒకసారి నువ్వు వెళ్ళి తనని లోపలికి తీసుకుని రా అని చెప్పేసి అలా అపూర్వకి చెప్పగానే ఏంటి బావా నువ్వేం మాట్లాడుతున్నావు, నేను వెళ్ళి తనని తీసుకురావడం ఏంటి అంటే మొన్న జరిగిన గొడవకి నువ్వేమంటావో అని తను భయపడుతుంది, ఇప్పుడు నువ్వే లోపలికి పిలిస్తే వస్తుంది, నాతో ఏదో మాట్లాడాలి అని చెప్పింది అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక అపూర్వ అయితే చేసేదేం లేక సరే బావా అని చెప్పేసి గేటు బయట ఉన్న భూమి దగ్గరికి వెళ్ళి ఏ లోపలికి రా, మా బావ పిలుస్తున్నాడు అని చెప్పేసి పిలుస్తుంది. ఇక అప్పుడే భూమి అయితే ఏంటి నేనేమైనా పని మనిషిని అనుకున్నావా, కనీసం మర్యాద కూడా లేకుండా అలా పిలుస్తున్నావు అని చెప్పేసి అనగానే ఏంటి నేను నీకు మర్యాద ఇచ్చేది, ఏదో మా బావ చెప్పాడని నిన్ను లోపలికి రానిస్తున్నాను అని చెప్పేసి అపూర్వ అనగానే అవునా, నేను ఇప్పుడు లోపలికి వచ్చి నన్ను కిడ్నాప్ చేయించింది నువ్వే అని చెప్పి లోపల ఉన్న శరత్చంద్ర గారికి చెప్తాను, అప్పుడు ఎవరికి మర్యాద ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో అందరికీ అర్థమవుతుంది అని చెప్పేసి అలా భూమి చెప్పగానే వద్దొద్దు నువ్వు ఆ విషయాలు ఏవి లోపల చెప్పొద్దు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే మర్యాదపూర్వకంగా భూమిని లోపలికి పిలుస్తుంది. అలా భూమి లోపలికి వస్తున్నప్పుడు గుమ్మం దగ్గర ఆగిపోతుంది. ఇక అప్పుడే భూమి తన మనసులో అమ్మ నేను నీ బిడ్డను అని తెలిసిన తర్వాత మొదటిసారిగా ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను, నాకెంతో ఆనందంగా ఉంది అని చెప్పేసి అలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక భూమి అక్కడే నిల్చొని ఉండటం చూసి అపూర్వ అయితే ఏంటి అక్కడే ఆగిపోయావు, లోపలికి రా, నీకేమైనా బొట్టు పెట్టి హారతి ఇవ్వాలా ఏంటి అని చెప్పేసి అలా అంటుంది. ఇక అప్పుడే భూమి కూడా అవును అది ఇవ్వాలని ఇక్కడే ఆగిపోయాను, ఇంటికి వచ్చిన ఆడపిల్లకి బొట్టు పెట్టి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించాలి, అది కూడా తెలియదా నీకు అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే ఏంటి నేను నీకు బొట్టు పెట్టి హారతి ఇవ్వాలా, ఏమనుకుంటున్నావే నీ గురించి అంటే నీ గురించి నేనేం అనుకోవట్లేదు, నేను మాట్లాడాలి అనుకున్న దాని గురించే వచ్చాను, నేను చెప్పినట్టు నాకు హారతి ఇచ్చి బొట్టు పెడితే త్వరగా లోపలికి వచ్చి శరత్చంద్ర గారితో మాట్లాడాలి అనుకున్న విషయాలు మాట్లాడి వెళ్ళిపోతాను, లేదంటే నీ నిజ స్వరూపం మొత్తం బయట పెట్టి నిన్ను ఇంట్లోంచి పంపించేస్తాను అని చెప్పేసి భూమి అనగానే ఇక అప్పుడే అపూర్వ అయితే కంగారు పడిపోతూ సరే ఉండు ఇక్కడే అని చెప్పేసి వెళ్ళి హారతి తీసుకొని అలా బొట్టు పెడుతుంది. తర్వాత ఏమో భూమి హారతి ఇవ్వడానికంటే ముందు కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టు అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే ఏంటే నేను నీ కాళ్ళు పట్టుకోవాలా అని చెప్పేసి అంటే ఏం పట్టుకోవా అని భూమి అనగానే ఇక అపూర్వ అయితే సరే అని చెప్పేసి ఇక అలా తన కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి హారతి ఇచ్చి లోపలికి రమ్మని పిలుస్తుంది. ఇక అలా లోపలికి వెళ్ళగానే భూమి అయితే శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి అలా మైమర్చిపోయి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో నక్షత్ర ఎవరికి భయపడని మా మమ్మీ ఆఫ్టర్ ఆల్ దీనికి భయపడుతుంది ఏంటి, ఇది చెప్పినట్లల్లా చేస్తుంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. తర్వాత ఏమో శరత్చంద్ర అలా పైనుండి కిందికి దిగి రాగానే ఇక అప్పుడే భూమి అయితే శరత్చంద్రని చూసి నాన్న అని చెప్పేసి అలా హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే అమ్మ భూమి ఏమైందమ్మా, ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావు అని చెప్పేసి అలా అడగగానే అదేం లేదండి, నేను మిమ్మల్ని చూడగానే నాన్నలా అనిపించారు, అందుకనే అలా పిలిచాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇంకోవైపు ఏమో నక్షత్ర ఇదేంటి మా నాన్నని నాన్న అంటుంది, ఇందాక కూడా అలానే అనింది అని చెప్పి నక్షత్ర ఏ ఏంటి మా నాన్నని నాన్న అని పిలుస్తున్నావు అని చెప్పేసి అలా నక్షత్ర అనగానే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే పోన్లేమ్మా, తను కూడా నీలాంటిదే కదా, నాన్న అని ఎంతో ఆప్యాయంగా పిలిచింది, అయినా భూమిని చూసిన ప్రతిసారి నాకెప్పుడు పరాయి మనిషిలా అనిపించదు, నా కన్న బిడ్డ లాంటిదే అనిపిస్తుంది అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక ఆ మాటకి భూమి అయితే ఉప్పొంగిపోతుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అమ్మ భూమి నువ్వు నాతో మాట్లాడాలి అని వచ్చావు కదా, చెప్పమ్మా ఏ విషయం గురించి, నీకేమైనా సాయం కావాలా, ఏం కావాలన్నా నేను చేస్తానమ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర అనగానే అవునండి నేను ఒక విషయం మీతో మాట్లాడాలి అని చెప్పేసి వచ్చాను. అదేంటంటే ఇరవై ఏళ్ళ క్రితం మీ భార్య శోభాచంద్ర గారు మీ ఫ్యాక్టరీ మంటల్లో కాలిపోయారు అని అంటున్నారు. అప్పుడు ఆవిడ నిండు గర్భవతి బిడ్డతో సహా కాలిపోయింది అని చెప్పేసి మీరందరూ అనుకుంటున్నారు కదా. ఒకవేళ ఆ బిడ్డ చనిపోకుండా బతికే ఉంటే ఆ బిడ్డ ఇన్నేళ్ళ తర్వాత తిరిగి వస్తే మీరేం చేస్తారండి అని చెప్పేసి అలా భూమి అంటూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే ఏం మాట్లాడుతున్నావే, మా అక్క ఆ ఫ్యాక్టరీ మంటల్లో మా కళ్ళ ముందే కాలి బూడిదైపోయింది, ఇప్పుడు ఆ బిడ్డ ఎక్కడి నుండి వస్తుంది అని చెప్పేసి అనగానే మీరు ఆగండి అపూర్వ గారు, నేను ఆయన్ని అడుగుతున్నాను కదా, ఒకవేళ బతికే ఉండి తిరిగి వస్తే మీరేం చేస్తారు అని చెప్పేసి ఇక భూమి శరత్చంద్రని అలా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఏమంటున్నావమ్మా భూమి, తను ఆ రోజే కాలిపోయింది కదా అని చెప్పేసి అంటే అలా కాదండి, ఒకవేళ ఆ బిడ్డ అదృష్టవశాత్తు బతికే ఉండి ఇన్నేళ్ల తర్వాత మీరే తల్లిదండ్రులు అని తెలుసుకొని మీ ఇంటికి తిరిగి వస్తే మీరేం చేస్తారు అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఇన్నేళ్ల తర్వాత నా బిడ్డ నా ఇంటికి తిరిగి వస్తే మహారాణిలా చూసుకుంటానమ్మా, నా ప్రాణంగా పెంచుకుంటానమ్మా అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక అప్పుడే భూమి అయితే అవునా, నేనే నాన్న ఆ బిడ్డని ఇన్నేళ్ళుగా నేను నా వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నాను, కానీ నాకు నిన్ననే తెలిసింది నా తల్లిదండ్రులు మీరే అని చెప్పేసి. నా ఈ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాను, అయినా చివరికి ఆ దేవుడు నా తల్లిదండ్రులు నాకు తెలిసేలా చేశారు, నేను శోభాచంద్ర గారి కూతురునే అని చెప్పేసి అలా భూమి చెప్పగానే శరత్చంద్ర అయితే ఏంటమ్మా నువ్వు చెప్పేది అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే భూమి అయితే ఇక జరిగిన విషయాలన్నింటినీ చెప్తుంది. ఇంకోవైపు ఏమో నక్షత్ర ఏంటి ఇది మా పెద్దమ్మ కూతురా అంటే ఇప్పుడు ఇది ఈ ఇంటికి మొదటి వారసురాలు అవుతుందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో అపూర్వ అంటే శోభాచంద్ర కూతురు ఇదేనా? అందుకేనా తన దగ్గర శాలువా గజ్జలు ఉన్నాయి? ఆ రోజు శోభాచంద్ర మంటల్లో పూర్తిగా కాలిపోలేదా? బిడ్డను ప్రసవించి బయటికి విసిరేసిందా? ఇరవై ఏళ్ల క్రితం సమాధి అయిపోయింది, నాకు ఏ అడ్డు లేదు అనుకున్న శోభాచంద్ర గుర్తులు మళ్ళీ తిరిగి వచ్చాయి. ఇది ప్రాణం పోసుకుని మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చింది. ఎలాగైనా బావ దగ్గర నిజం బయటపడకుండా ఆపాలి అని చెప్పేసి అపూర్వ అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏమో ఇక భూమిని చూసినప్పుడల్లా తనకు పరాయి వాళ్ళు అని అనిపించకుండా తన మనిషి అన్నట్టు ఎందుకు అనిపిస్తూ ఉండేదో, తన రక్తం మీద పడినప్పుడు తన ఆవేశం ఎందుకు చల్లారిపోయిందో అలా అన్ని విషయాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.